మహబూబ్ నగర్ జిల్లా వన్పర్ జిల్లా సరిహద్దులో గల స్నేహ చికెన్ పరిశ్రమపై చర్యలు తీసుకోవాలని బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ కంపెనీ ఏర్పాటు ఉద్దేశం ప్రభుత్వం ఎందుకు మీకు అనుమతి ఇచ్చింది ఈ స్థానిక యువతకు ఉపాధి అవకాశం కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతోనే మీకు భూసేకరణలో కానీ సహాయపడ్డది సబ్సిడీలను ఇచ్చి ఉంటుంది ఈరోజు కంపెనీ పెట్టుకోవడానికి అన్ని అనుమతులు కూడా ప్రభుత్వం ఇచ్చింది కానీ మీరు చేస్తున్నది ఏంది ఒకే వర్గానికి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చుకుంటా ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ పిల్లలకు ఈరోజు అందులో ఉద్యోగాలు కల్పించకుండా కేవలం ఒక రెడ్డి అనే పదం ఉంటేనే అక్కడ ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారట అంటే ఎంత దౌర్భాగ్యం ఇది మన స్వాతంత్ర్యం వచ్చి ఎన్ని సంవత్సరాలు కూడా ఇంత కుల మీకు ఆ కంపెనీ ఓనరు రామ్ రెడ్డి అంట పని చే రామేశ్వర రెడ్డి అందులో లీడర్లు కూడా రెడ్లు ఉంటారు ఎంట్రీ అరే ఎంత దౌర్భాగ్యం ఇది గతంలో కూడా మేము బాధ్యత పోతే మా మీద కేసులు చేస్తారు ఎవరు అడగకూడదు అదేందో లోపల మొత్తం స్మగ్లింగ్ చేస్తున్నట్టు ఆ కోళ్ళ దాని వెనుక స్మగ్లింగ్ కూడా చేస్తున్నట్టు మాకు సమాచారం ఉంది అందుకే లోపలికి ఎవరు రానియరు స్విమ్మింగ్ పూల్ పెడతావు అధికారులు లీడర్లు తీసుకొని దాన్ని అన్ని వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పించుకుంటుంటే వాళ్ళు ఎవరు అడుగుతలేరు ఇంత దౌర్భాగ్యం ఏమిది పోయిన ప్రభుత్వంలో కూడా మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మీకు సహకరించారు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా వాడిపైన దృష్టి పెట్టాలని చెప్పి మేము స్థానిక శాసనసభ్యులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దేవర కథలు కానీ వనపర్తి ఎమ్మెల్యే ఆయన చేసిన సక్రమంగా చేస్తున్నంటే మళ్ళీ అన్ని అక్రమాలే భూ కబ్జాలే ఈరోజు సర్వే నెంబర్ ఇరవై రెండు బై ఒకటిలో వెల్టూరు శివారు ఇదే వెల్టూరు శివారు శివారులో ఎకరా ఇరవై ఐదు గుంటలు ఆక్రమణ చేశాడని చెప్పి స్థానిక తహసీల్దారు క్లియర్గా రిపోర్ట్ ఇచ్చాడు క్లియర్గా రిపోర్ట్ ఇస్తే కూడా మీరు ఇంతవరకు ఎందుకు చర్యలు అని చెప్పి ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాము మళ్ళీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు రిపోర్ట్ వచ్చి పది నెలలు అవుతా ఉంది నోటీసులు ఇచ్చి దగ్గర దగ్గర పది నెలలు అవుతా ఉంది మళ్ళీ పది నెలల నుంచి ఎందుకు చర్య తీసుకుంటలేరు ఎందుకు వెనుకడ చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం మన స్థానిక శాసనసభ్యులు గారు కూడా మేఘారెడ్డి గారు కూడా ఈ సందర్భంగా దీనిపైన స్పందించాలి ఎందుకంటే ఇదే వెంటూరు గ్రామస్తులు మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు దాని మీద ఎంక్వైరీ చేయించిండ్రు మళ్ళీ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చినాక మీరు ఆయన మీద ఎందుకు ఉపేక్షిస్తున్నారు ఆయన ఇంత చేస్తుంటే కూడా మీరు ఎందుకు ఓపికద్దరు ఉన్నారని చెప్పి మేము సందర్భంగా అడుగుతాను మళ్ళీ కానయపల్లి శంకర సముద్రం నుంచి వాటర్ తీసుకెళ్తాడు అంటే ఆయన ఉద్దేశమే ఎంత తీసుకెళ్ళాలి పది పది లక్షల చొప్పున లీటర్ల చొప్పున వాటర్ తీసుకోవాలి మళ్ళీ ఎంత మించకూడదు అది జీరో పాయింట్ జీరో వన్ టూ ఎన్ డిఎంసీలు కూడా సంవత్సరానికి మించకుండా తీసుకోవాలి కానీ మొన్న ఎండాకాలంలో డెడ్ స్టోరేజ్ ఉన్న కూడా ఈరోజు అక్రమంగా ఈరోజు శంకర సముద్రం నుంచి వాటర్ తీసుకెళ్లినంటే ఇక్కడ రైతులు నీళ్ళు లేకుండా ఎండిపోయినా ఏం కాదు తాగునీరు లేకున్నా ఏం కాదు తాగునీరు లేకున్నా రైతులు చనిపోయిన ఏం చేసినా ఈరోజు స్నేహవానికి మాత్రం ఇస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు సమన్యసం అని అడుగుతా ఉన్నా అదేవిధంగా ఆ విడత పదార్థాలు ఎక్కడ ఎలా వదులుతున్నాడు దాదాపు ఒక పెద్ద మునుగలు చేయడు తర్వాత ఈ యొక్క బల్దిపల్లి మధ్యలో ఒక దర్గా ఉంటుంది జేపీ దగ్గర అక్కడ మన జాతీయ పక్షి మిమలి కానీ రాష్ట్ర జంతువు జింకలు కూడా అధిక సంఖ్యలో ఉంటాయి మళ్ళీ ఆ నీళ్లు తాగ కలుషిత నీళ్లు తాగడం వల్ల ఈయన విరజా పదార్థాలు వదిలి దగ్గర దగ్గర ఐదు గ్రామాలు అక్కడ పంతొమ్మిదో ప్యాకేజ్ కింద అక్కడ పంతొమ్మిది కిలోమీటర్లు ఇక్కడ నుంచి బల్లిపల్లి నుంచి పెద్దమ్మని కలిసి చేరిన తర్వాత ఇక వెల్టూరు అడ్డాకలు ఇవన్నీ ఉన్నాయి ఆ చెరువులలో కలిసి ఆ కలుషితమైన నీళ్లు తాగి జాతీయ పక్షులు చనిపోతున్నాయి రాష్ట్ర చేతులు చనిపోతున్నాయి గొర్రెలు బర్రెలు చనిపోతున్నాయి పశువులు కూడా చచ్చిపోతున్నాయి ఆ గొర్రెలు కూడా ఇక్కడ పెరిగిన గొర్రెలే కాబట్టి ఆ మాంసం తిని కూడా ప్రజలకు కూడా అనేక రోగాలు చర్మ సంబంధించిన వ్యాధులు క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు మరి వీటిపైన పది నెలల నుంచి గతంలో ఐదారు నెలల నుంచి మేము పోరాటం చేస్తూ ఉన్నాం బీసీ పొలిటికల్ చేసి నుంచి కానీ అధికారులు అక్కడ తీసుకునే లంచాలకు అలవాడవాడి ఈరోజు ఈ చర్య తీసుకుంటలేరు మళ్ళీ ఈ సందర్భంగా ఉన్నపడితే కలెక్టర్ గారికి మామినారు కలెక్టర్ గారికి కూడా మేము సూటిగా అడుగుతా ఉన్నాం మీరు మీ దృష్టికి వచ్చినా కూడా పది నెలల నుంచి మీరు ఎందుకు చర్య తీసుకుంటలేరు దాంట్లో మీ వాట ఎంత ఉందో ఈరోజు బయటకు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నా మీ వాట లేకపోతే మీద ఎందుకు చర్య తీసుకుంటలేరు వాడికి ఒకటే బింకం ఏంటంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు మాతోనే టిఫిన్ చేసిపోతారు మాతోనే భోజనం చేస్తారు ఎవరు అడిగేటోళ్ళు లేడని నిజంగా ఈ సందర్భంగా నేను నాయకులు కూడా విజ్ఞప్తిస్తా ఉన్నా ఈ సందర్భంగా వాని మీద అనేక ఆరోపణలు ఉన్నాయి అనేక అక్రమాలు చేస్తూ ఉన్నాడు భూ కబ్జాలు చేస్తూ ఉన్నాడు ఈరోజు వ్యర్థులు చెరువులలో వదిలి ఈరోజు కలుషితం చేస్తూ ఉన్నాడు ఉంటే అక్కడ మీరు టిఫిన్ చేయడం వలన వాని సపోర్టు మీ సపోర్ట్ వాళ్ళకు ఉందని చెప్పి ప్రజలు తప్పుడు సంకేతం పోతా ఉంది ఏ కార్యకర్తలు చెప్పినా కూడా మంచి నాశ అరంజ్ చేస్తాడు భోజనం అరేంజ్ చేస్తాడు మళ్ళీ అంతనూ పోయి తిని ఆ పాపం మీరెందుకు మూట కట్టుకుంటారు అందుకే వాని మీద చర్యలు తీసుకునే వరకు ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ఈరోజు విశ్రమించకుండా పోరాటం చేస్తుంది దీనిపైన ఈ రోజు గద్దంలో కూడా హక్కుల కమిషన్ లేచినాం అక్కడ ఆ రిపోర్ట్ కూడా వస్తుంది దీన్ని గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఏసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కూడా ఆశ్రయించి స్నేహ చికెన్ పరిశ్రమను ఈరోజు మూసేసే వరకు కూడా ఈ రోజు బీసీ పొలిటికల్ చేసి విశ్రమించకుండా పోరాటం చేస్తా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా దేవరకద్ర వనపర్తి ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ప్రజా ఆరోగ్యం పైన ప్రజా ఆరోగ్యాన్ని అనారోగ్య పాలు చేస్తున్న స్నేహ కంపెనీ ఈ రోజు ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేస్తున్న స్నేహ కంపెనీ ఈ రోజు బీసీఎస్ చేసిన మైన పిల్లలను ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ రోజు ఇబ్బంది పెడుతున్న స్నేహ కంపెనీ కూడా మీ సహకారం ఉండకూడదు ఈ రోజు మీరు ప్రజల వైపు ఉండాలని చెప్పి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం